ఇది కదా మ్యాచ్ అంటే, ఇది కదా మన రోహిత్ శర్మ మన విరాట్ కోహ్లీ ఆట అంటే. కష్టాల్లో ఉన్నప్పుడు ఎన్నో మ్యాచ్లు ఒంటి చేతును గెలిపించినటువంటి ఇద్దరు స్టార్ ఆటగాళ్ళు ఒక్క మ్యాచ్లో విఫలమైనంత మాత్రంలో కొంతమంది హేటర్స్ ఘోరంగా ట్రోల్ చేశారు, ఇక వీరి పని అయిపోయిందని చెప్పి. కానీ ఆ మాటలందరికీ ఒక్కసారి చెక్ పెట్టారు మన లెజెండ్స్ క్రికెటర్లు హిట్ మ్యాన్ రోహిత్ శర్మ, అదేవిధంగా విరాట్ కోహ్లీ. ఈ ఇద్దరు భాగస్వామ్యం 168 భాగస్వామ్యం నిర్మించుకొని టీమిండియా విజయాల్లో కీలక పాత్ర పోషించారు. వాస్తవానికి ఈ మ్యాచ్ నామాత్రం అయినప్పటికీ అయితే ఆస్ట్రేలియా గడ్డ పైన మరి పరువు కాపాడడం కోసం మరి తప్పకుండా గెలవాల్సిన మ్యాచ్లో టీమిండియా స్టార్ బ్యాటర్లు విరాట్ కోహ్లీ అదేవిధంగా రోహిత్ శర్మ ఆడిన ఇన్నింగ్స్ నా భూతో నా భవిష్యత్తు అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా రోహిత్ శర్మ గత మరి 38 ఇయర్స్ బ్యాక్ తను రోహిత్ శర్మ ఉన్నట్టు కాకుండా ఇప్పుడు కొత్తగా 15 కిలోలు తగ్గి వచ్చి ఫిట్నెస్ను కాపాడుకొని వచ్చి గ్రౌండ్లో తను ఉరికే విధానం కావచ్చు, రన్ తీసే విధానం కావచ్చు, ఎక్కడ కూడా టెంప్ట్ కాకుండా షాట్ల విషయంలో పర్ఫెక్ట్ షాట్తో అదరగొడుతున్న రోహిత్ శర్మ 7 నెలల తర్వాత ఇద్దరు స్టార్ ఆటగాళ్ళు వన్డేలకు మళ్ళీ పునరాగమనం చేయడం జరిగింది. ఇటు టెస్టులకి అదేవిధంగా టీ20లకి మరి రిటైర్మెంట్ ప్రకటించినటువంటి ఇద్దరు స్టార్ ఆటగాళ్ళు ఈ సిరీస్లో ఎంతో మంది కళ్ళు ఉన్నాయి. అయితే ఒక్కసారిగా ఆ కళ్ళన్ని పెటాపెంచలు చేస్తూ మేము ఆడగలము, ఎన్నో మ్యాచ్లు గెలిపించిన మేము టన్నుల కొద్ది పరుగులు చేసా ఇంకా మా దగ్గర సత్తా ఉందని చెప్పి చెప్పడం జరిగింది. ఏదేమైనా కూడా ఇద్దరు స్టార్ ఆటగాళ్ళు ఆడుతున్నప్పుడు ఇటు సిడ్నీ క్రికెట్ గ్రౌండ్ అయినప్పటికీ, ఆస్ట్రేలియా గడ్డ పైన సిడ్నీ క్రికెట్ గ్రౌండ్ అయినప్పటికీ మన ఇండియాలో జరిగినట్టు ఉందని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే ఒక్కసారిగా వీళ్ళిద్దరూ అంటే ముఖ్యంగా విరాట్ కోహ్లీ గ్రౌండ్లోకి వస్తున్న తరుణంలోనే ఒక్కసారిగా రెపరెపలాడుకున్నటువంటి జెండాలు కావచ్చు, అదేవిధంగా ఫ్యాన్స్ ఒకసారి లేవడం కావచ్చు, అదేవిధంగా మన రోహిత్ శర్మ ఆడుతున్నప్పుడు రోకో రోకో అని చెప్పి కూడా ఫ్లెక్స్లు కూడా ప్లై కార్డులు కూడా గ్రౌండ్లో చూపిస్తున్న విధానం అయితే ఎంత చెప్పినా కూడా తక్కువ అని చెప్పుకోవచ్చు. ఏదేమైనా కూడా ఇటు విరాట్ కోహ్లీ 70 రన్స్ పైన, అదేవిధంగా రోహిత్ శర్మ 120 పైన రన్స్ చేసి టీమిండియాలో కీలక పాత్ర పోషించడం కాకుండా ఎంతోమందికి ఫ్యాన్స్ జోష్ నింపారని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్.